రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి నెల అయిన డిసెంబర్లో వృశ్చిక రాశి వారికి అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో కోపాన్ని నియంత్రించడం, అహంకారాన్ని తగ్గించడం చాలా ముఖ్యం. లేకపోతే సంబంధాల్లో సమస్యలు తలెత్తవచ్చు. ఉద్యోగంలో ఏకాగ్రత లోపం వలన పొరపాట్లు జరగవచ్చు. దీని వలన అసంతృప్తి పెరిగి ఉద్యోగ మార్పు గురించి కూడా ఆలోచించే పరిస్థితి రావచ్చు. వ్యాపారస్తులకు నెల ప్రారంభం శుభప్రదంగా ఉంటుంది. కృషి, శక్తివంతమైన ప్రయత్నాలు మంచి విజయాన్ని అందిస్తాయి. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలరు. అలాగే విద్య విదేశీ విద్యా అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు, కానీ మీ తండ్రి గారు ఇచ్చే సలహా మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది. ఆర్థికంగా మొదటి భా మొదటి సగం ఖర్చులు ఎక్కువగా ఉండగా చివరి సగభాగం అంటే పదిహేను రోజుల పాటు లాభాలను ఇస్తుంది. శృంగార సంబంధాల్లో కొన్ని సవాళ్లు ఎదురైనా వివాహితులకు ప్రేమాభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆకస్మికంగా కడుపు నొప్పి, పొత్తి కడుపులో నొప్పి రావచ్చు కాబట్టి కొద్దిగా జాగ్రత్త అవసరం. మొత్తంగా ఈ నెలలో క్రమశిక్షణ, సహనం మరియు కృషి మీ విజయానికి కీలకంగా నిలుస్తాయి. మీది వృశ్చిక రాశి అయితే కామెంట్ చేయండి.